ఎస్, టీటీడీలో reverse tendering విధానాన్ని రద్దు చేస్తూ ఈఓ ఉత్తర్వులు జారీ చేశారు. ఐదేళ్లుగా టీటీడీలో అమలవుతున్న reverse tendering విధానం రద్దు చేశారు. ప్రభుత్వం ఆదేశాల మేరకు reverse tendering విధానం రద్దు చేస్తున్నట్లు టీటీడీ ప్రకటించింది. టీటీడీలో reverse tendering విధానం రద్దు చేస్తూ ఈఓ ఉత్తర్వులు జారీ చేశారు. ఐదేళ్లుగా టీటీడీలో అమలవుతున్న reverse tendering విధానం రద్దు చేశారు. ప్రభుత్వం ఆదేశాల మేరకు reverse tendering విధానం రద్దు చేస్తున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఫోన్ ద్వారా అందిస్తారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Shivani. Tirumala Tirupati దేవస్థానంలో reverse tendering ను రద్దు చేస్తూ ఈవో ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఆ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం టీటీడీలో అనేక విభాగాల్లో కోట్లాది రూపాయల టెండర్ ను గత ప్రభుత్వంలో ఉన్న టెండర్లన్నీ రద్దు చేసింది, reverse tendering పిలిచింది. అయితే గత ఐదేళ్లుగా టీటీడీ పైన అనేక వివాదాలు నెలకొన్నాయి. తాజాగా లడ్డు వ్యవహారంతో పాటు వివిధ సత్రాలను కూడా కూలదోసి reverse tendering లో కమిషన్ల కోసం తమ అనుచరులకు, అన్యాయులకు ఈ reverse tendering దక్కే విధంగా చేశారని చెప్పి టీటీడీ భావించింది. అయితే ఆ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మొదటగా శ్రీవారిని దర్శించుకున్న వెంటనే తిరుమల నుంచి తన ప్రక్షాళన మొదలవుతుందని చంద్రబాబు చెప్పారు. ఆయన చెప్పిన దానికి అనుగుణంగానే టీటీడీలో ప్రక్షాళన మొదలైంది. అదే లడ్డు వివాదం మొదలుకొని అనేక ఆ కోట్లాది రూపాయల టెండర్లను టీటీడీ ఈఓతో పాటు అధికారులు గత ప్రభుత్వంలో చేసిన టెండర్లన్నీ ఒకసారి సమీక్షించారు. అయితే ఇందులో భారీ అవకతవకలు జరిగాయని గుర్తించిన ఈఓ తాజాగా టెండర్లను reverse tendering ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. Shivani.
Right, thanks for the updates.